మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి రైట్ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ చంద్ర యాదవ్ ఇండియాలోనే లార్జెస్ట్ క్యాండీ లివర్ గ్లాస్ బ్రిడ్జ్ మన ఆంధ్ర రాష్ట్రంలో మన విశాఖపట్నంలో మన కైలాశ్గిరిలో ఏర్పాటు చేశారు దీనికి సంబంధించి ఇప్పటికే ట్రయల్ రన్స్ కూడా జరుగుతున్నాయి మరి కొన్ని రోజుల్లో ఏదైతే ఉందో ఇండియా లార్జెస్ట్ గ్యాస్ బ్రిడ్జ్ ప్రేక్షకులకి పర్యాటకులకి అలా చేయనున్నారు సో మరి కొన్ని రోజుల్లో అయితే ప్రస్తుతం అయితే టెస్టింగ్ దశలో ఉంది టెస్టింగ్ దశలో కొంతమంది పర్యాటకులు వచ్చి దీని మీద చూస్తా ఉన్నారు ఒకసారి ఈ బ్రిడ్జ్ ఎలా ఉంది సో ఈ బ్రిడ్జ్ పట్ల ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్కారా సో ఈ బ్రిడ్జ్ ని ఇప్పుడు వాళ్ళు వాక్ చేస్తా ఉన్నారు వాళ్ళ ఫీల్ ఎట్లా ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం కొంతమంది టెస్టింగ్ దశలో ఉన్నందున కొంతమంది పీపుల్ ని అలౌ చేసి టెస్ట్ చేస్తా ఉన్నారు సో అమ్మ నమస్తే తల్లి మీ పేరు రమయంతి రమయంతి గారు ఎక్కడి నుంచి వచ్చారు మీరు విశాఖపట్నం సో ఇప్పుడైనా మీరు ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద వాక్ చేశారా లేదు ఇది ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ టైం సో ఎట్లా ఫీల్ అవుతున్నారు చాలా హ్యాపీగా ఉంది ఒక రకంగా భయం కూడా ఉంది ఒక రకంగా చూడాలని ఆనందంతో వచ్చాము యూ చూడడానికి చాలా ఆనందంగా ఉంది ఓకే సో ఫస్ట్ టైం మన విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు మీరు విశాఖపట్నం కాబట్టి ఇటువంటి దాని మీద అలా నడవడం ద్వారా ఇటువంటి దాని మీద గవర్నమెంట్ ఏర్పాటు చేయడం వల్ల ఏం ఫీల్ అవుతున్నారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము ఎప్పుడు చూడండి చాలా ఆనందంగా ఉంది చిగురికి వెళ్ళారా కొంచెం భయం కూడా వేసింది అలాగే యూ కూడా చూస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది అక్కడ నుంచి యూ కూడా చూసారు ఏమనిపించింది అంటే సాధారణంగా మనం బీచ్ ని చూస్తే అక్కడ నుంచి జస్ట్ అలా కెరటాలు రావటం చూస్తుంటాం సో ఇక్కడ నుంచి చూసి ఓవరాల్ బీచ్ అంతా కూడా కనిపిస్తుంది ఎట్లా ఉంది చాలా హ్యాపీగా ఉంది పిల్లలు కూడా వచ్చారు చూస్తున్నారు ఆనందిస్తున్నారు బాగుంది ఓకే చాలా చాలా బాగుంది సో హాయ్ మ్యామ్ హౌ ఐ యు ఐ యామ్ గుడ్ హౌ ఐ యు యా సూపర్ ఫైన్ సో వేర్ ఆర్ యు ఫ్రమ్ We're from delhi delhi so here we can see the glass bridge how do you feel uh looking down it looks scary but it's very beautiful at least the views are very beautiful uh, and uh, we really feel very proud that you know we could create something like this something okay. which we always mm. found in foreign countries now even india also has yeah. and this is the india's largest cantilever glass bridge in Vishakhapatnam. Oh, wow. so how, how do you feel it, feels, it gives immense proud to understand that you know we have something like this here as well now okay so we don't need to go outside okay <laughs> and the views are very nice okay. very nice views nice breeze and feels very good okay when you see the you know standing that side of the corner okay a little bit scary yeah. because it's shaking a little bit but yeah but it, it's good the corner is uh, I think you know a little bit scary so yeah. some shaking is there yes yeah. it's there it's there. and I just spoke to the owner and he said it's very normal okay it, it has to be like that okay so uh, there's no uh, nothing to scared it about but uh, it feels scary so though <laughs> what about the view views are indeed beautiful I mean of course uh, there are some moments you know you just c cannot actually record in your cameras videos but just in only in the eyes is yeah. something like that I would say okay. పెద్దవాళ్ళే కాదు చిన్న పిల్లలు కూడా వచ్చారు చిన్న పిల్లలు కూడా ఈ బ్రిడ్జ్ బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఒకసారి నాన్న నీ పేరు యోక్షిత్ కుమార్ యోక్షిత్ కుమార్ ఎట్లా ఉంది బ్రిడ్జ్ చాలా బాగుంది బాగుందా సో నడిచావు కదా మరి భయం ఆ సో కిందకి చూసావా బీచ్ అది చూసావా ఇక్కడ నుంచి బాగుందా బాగుంది మరి నీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా ఏమని చెప్తావా బ్లాస్ బిడ్జ్ పెట్టరు నేను ఎక్కడ నుంచి చెప్తా ఎక్కడ నుంచి చెప్తావా నీ పేరు రా వివేక్ వర్ధన్ వివేక్ వర్ధన్ ఏది వివేక్ వర్ధన్ వివేక్ వర్ధన్ బాగుందా ఇది ఆడేవా దీని మీద చెప్పు ఆడేవా భయం వేయలేదా నీకు ఏ పేరు అభినవ్ అభినవ్ సో ఎట్లా ఉంది బ్రిడ్జ్ ఈ బ్రిడ్జ్ మంచి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది ఇంకా చాలా బాగుందా మరి అక్కడికి వెళ్ళావు కదా ఇలా అలా ఊగిందా హ భయమై కొంచెం వేసిందా సో కిందకి చూస్తే ఎట్లా అనిపించింది చాలా భయంగా భయంగా ఉందా సో మరి మీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా ఏమని చెప్తావా క్లాస్ బ్రిడ్జ్ కాలేజ్ గిరిలాం మండే నెక్స్ట్ మండే ఓపెనింగ్ అని చెప్పి ఓకే ఓపెనింగ్ డేట్ కూడా చెప్పేసారు నీకు వీళ్ళు సో నేను వెళ్ళాను మీరు కూడా వెళ్ళండి అని చెప్తావా చెప్పు ఒకసారి కెమెరా కాస్ చూసి నేను వెళ్ళాను మీరు వెళ్ళండి ఓకే మీ పేరమ్మా నా పేరు రోహిణి అండి సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు వైజాగ్ అండి సో ఈ గ్లాస్ బ్రిడ్జ్ హీరో ట్రైలర్ నేస్తున్నారు సో మీరు కూడా వచ్చి ఒక ఎక్స్పీరియన్స్ చేశారు అట్లా ఉంది చాలా బాగుంది యాక్చువల్ ఫస్ట్ టైం ఇలాంటి మేము వైజాగ్ లో చూడడం అండి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు కూడా మేము చూడలేదు బయట కేరళలో అయితే ఉంది మన వైజాగ్ లో ఇప్పుడు ఇలాంటివి రాలేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ఒక ఫస్ట్ ఒక మైల్ స్టోన్ అనుకోవచ్చు యాక్చువల్ ఈ గ్లాస్ బ్రిడ్జ్ అని చూడడానికి కూడా చాలా థ్రిల్ అనిపించింది నెక్స్ట్ విజిట్ చేయడానికి కూడా టూరిజం పెరగాలంటే మనకి ఇలాంటి ఇలాంటివన్నీ కూడా వస్తుంటే మనకి ప్రమోట్ చేయడానికి కూడా చాలా బాగుంటది యాక్చువల్ ఫస్ట్ టైం యాక్చువల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది చూడడానికి కూడా ఫస్ట్ చూడడానికి కూడా టెన్షన్ పడడం తర్వాత రావడానికి కూడా చాలా ఫీల్ గా ఉంది ఇలాంటి మన గవర్నమెంట్ ఇలాంటివన్నీ ప్రమోట్ చేస్తే టూరిజం పెరగాలన్న మనకి రెవెన్యూ పెరగాలి ఇన్కమ్ చేయాలని కూడా ఇలాంటివన్నీ ప్రమోట్ చేస్తేనే మన వైజాగ్ అనేది ఒక డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది మనకి చూడడానికి కూడా కేరళలో చాలా స్మాల్ యాక్చువల్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది మన దగ్గర మొత్తం ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ దీంట్లో ఉంది కాబట్టి చూడడానికి కూడా చాలా తెల్లిగా ఉందండి ఎవరైనా విజిట్ చేయడం టూరిజం పెరగాలన్నా కూడా మన దగ్గర లోకల్ ఎవరైనా విజిట్ చేయాలన్నా ఫస్ట్ టైం ఇది చాలా థ్రిల్ అనిపిస్తుంది సో అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత షేక్ అవుతుంది అది భయం వేస్తుంది తర్వాత ఎవరైతే మళ్ళీ గైడ్ చేస్తారు తర్వాత చూడడానికి అనిపించింది ఫస్ట్ టైం కూడా తర్వాత సెకండ్ టైం వెళ్ళాలంటే మనకి టెన్షన్ లేదు ఫస్ట్ టైం మళ్ళీ చాలా భయపడ్డాం సెకండ్ టైం అంతా ఫీల్ అనేది లేదు చాలా ఎక్స్పీరియన్స్ చూడడానికి కూడా బీచ్ వ్యూ అంతా ఎక్సైటింగ్ గా కనిపిస్తుందండి సో ఇది నిజంగా ఈ గ్లాస్ బ్రిడ్జ్ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటున్నారు ఎవరైతే వచ్చారో ట్రైల్ లో భాగంగా కొంతమంది ఆ పర్యాటకులు వచ్చారు సో ఢిల్లీ నుంచి కూడా వచ్చారు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇటువంటివి ఇండియాలో ఉండడం ద్వారా సో మన ఇండియాతో పాటు మన ఏపీలో ఏదైతే రాష్ట్ర పర్యాటక రంగానికి కూడా అద్భుతంగా ఇది ఒక శుభ పరిణామంగా చెప్పవచ్చు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగడం ద్వారా అటు ప్రా పర్యాటకులతో పాటు కొంతమంది నిరుద్యోగ యువతకు కూడా ఉపాధి అవకాశాలు కలిగే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తారు మరి బ్రిడ్జ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంది లాస్ట్ చిగురుకి వెళ్తున్నప్పుడు డెడ్ వెళ్తున్నప్పుడు కొంత షేక్ అవుతుంది అది కూడా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు ఏదేమైనా కూడా సో ఇది ఒక అద్భుతమైన పరిణామం ఇది ఒక అద్భుతమైన కన్స్ట్రక్షన్ గా చెప్పవచ్చు సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తుంది సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు సుమన్ టీవీ విశాఖపట్నం